Hi friends, welcome back to my channel Kothuri vlogs. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. వావ్, చూడండి, చూస్తుంటేనే అసలు ఎంత బాగుందంటే అసలు చూడండి ఫ్రెండ్స్, మనకి గ్రేవీగా సేమ్ రెస్టారెంట్ స్టైల్లో నేనైతే ఈరోజు ప్రిపేర్ చేసి చూపించానండి. మనకు రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అదే టేస్ట్తో ఈరోజు మీకు మష్రూమ్ గ్రేవీ కర్రీ అయితే చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. చాలా చాలా సూపర్గా ఉండే మష్రూమ్ గ్రేవీ కర్రీ అయితే చేశాను ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అనేది ముందుగా మీ వరకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ మష్రూమ్ గ్రేవీ కర్రీ వచ్చేసి మనకు చపాతీలోకి కానీ పుల్కాలోకి కానీ ఇంకా రైస్లోకి కానీ దేంట్లోకైనా తినొచ్చండి. చాలా అంటే చాలా సూపర్గా ఉండే రెస్టారెంట్ని మరిపించే విధంగా ఈరోజు మీకు చేసి చూపించాను ఫ్రెండ్స్. వీడియోని మిస్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. చూడండి ఎంత గ్రేవీ వచ్చిందో, మనకి రైస్లోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో ఏంటని చెప్పేసి. సో లేట్ చేయకుండా ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు ఈ మష్రూమ్ గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేశానో వెళ్ళి చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ మీద ఇలా వెడల్పాటి ఒక కడాయి పెట్టేసి గ్యాస్ అయితే ఆన్ చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు నూనె వేసుకుంటున్నాను. ఒక చిన్న టీ గ్లాస్ నూనె వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది కొద్దిగా హీట్ అవ్వాలన్నమాట. నూనె నూనె హీట్ అయిందండి మనకి. ఇప్పుడు దీంట్లో ఒక దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు అయితే వేసుకుంటున్నానండి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక దీంట్లో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలండి. ఇవి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకొని ఇలా చిన్న చిన్న సన్నగా కట్ చేసి వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోవాలండి, బ్రౌన్ కలర్ అయితే రావాలన్నమాట. పూర్తిగా ఫ్రై అయితేనే గ్రేవీ అనేది మనకు చిక్కగా వస్తుందన్నమాట. ఒక రెండు నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు మనం మసాలాలు అనేవి పట్టుకుందామండి. ఇలా ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. దీంట్లో ఒక చెక్క, రెండు లవంగాలు, నాలుగు యాలకులు అయితే వేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు టమాటాలండి, మీడియం సైజ్ టమాటాలు ఒక రెండు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు స్పూన్లు పెరుగండి.
తర్వాత ఒక ఇరవై జీడిపప్పులు ఇవన్నీ వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలా మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా ఇలా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. తర్వాత ఒక సగం చెంచా వరకు పసుపు వేసుకుంటున్నాను. వేసేసి బాగా కలిపేసుకుందాం. పచ్చి వాసన పోయే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి ఇలాగే. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మనకు బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం పేస్ట్ చేసి ఉంచుకున్న మసాలా గ్రేవీ వేసుకుంటున్నానండి. అంతా వేసుకొని ఇది బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాల వరకు గ్రేవీ అనేది బాగా ఫ్రై అయిపోయి మనకు ఆయిల్ అనేది పైకి తేలాలండి. ఒక ఐదు నిమిషాలు దీన్ని గ్యాస్ అనేది సిమ్లోనే ఉంచేసి ఫ్రై చేసుకోవాలి బాగా. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. టమాటా, జీడిపప్పు ఇంకా పెరుగు వేసుకున్నాం కదా, ఇదంతా బాగా చక్కగా ఫ్రై అవ్వాలండి. ఒక రెండు నిమిషాలు గ్యాస్ అనేది సిమ్లోనే ఉంచేసి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత చక్కగా ఆయిల్ అంతా సపరేట్ అయింది చూసారు కదా. ఐదు నిమిషాల వరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది అనమాట గ్రేవీ అనేది. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది మనకి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇలా ఫ్రై అయిపోవాలండి, లేదంటే పచ్చి వాసన వస్తుందన్నమాట కూర మనకి. అన్నీ పచ్చివే వేసుకున్నాం కాబట్టి టమాటాలు ఇంకా జీడిపప్పు, పెరుగు ఇవన్నీ బాగా ఫ్రై అయిపోవాలన్నమాట ఈ ఆయిల్లో. అప్పుడే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీంట్లో ఉప్పు వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ ఉప్పు వేసాను. నెక్స్ట్ వచ్చేసి కారం కూడా వేసుకుంటున్నాను టేస్ట్కు తగ్గట్లు. ఒక రెండు స్పూన్లు కారం వేసుకున్నానండి. తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలని ఇలా చీల్చి వేసేసాను అనమాట. మనం కారం ఎంత క్వాంటిటీ తింటాం తింటామో అంత వేసుకుంటే సరిపోతుందండి. అన్నీ వేసేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, గ్రేవీ మనకి ఎలా వచ్చిందో. అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఉప్పు కారం వేసుకున్నాం కాబట్టి ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఉప్పు కారం వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచాలండి. చూసారు కదా, నూనె అనేది సపరేట్ అయిపోయింది మనకి. ఇంకా ఈ స్టేజీలో మష్రూమ్స్ వేసుకుంటున్నానండి. ముందుగానే క్లీన్ చేసి ఉంచేసాను అనమాట. ఇవి వేసుకుంటున్నాను. మష్రూమ్స్ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి బాగా. ఈ మసాలాలంతా కూడా మష్రూమ్కి పట్టేలాగా స్లోగా కలిపేసుకోవాలండి. ఎందుకంటే మష్రూమ్స్ మనకి మరీ గట్టిగా కలిపేసుకున్నాం అనుకోండి విరిగిపోతాయి కదా, సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి స్లోగా ఇలా మసాలాలన్నీ పట్టేసేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, గ్రేవీ అనేది ఎంత బాగా వచ్చిందో కదా ఫ్రెండ్స్. మసాలాలు ఇలా చేసుకుంటే మనకి కూర అనేది చపాతీలోకైనా పూరీలోకైనా ఇంకా రైస్లోకైనా దేంట్లోకైనా తినొచ్చండి. పుల్కాలోకైనా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఇలా గ్రేవీ ఉంటే ఒక రెండు నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ ఉంటే సరిపోతుంది. మసాలాలన్నీ ఈ మష్రూమ్కు పట్టేలాగా ఒక రెండు నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత వాటర్ వేసుకుంటున్నానండి. కొద్దిగా ఒక సగం గ్లాస్ వాటర్ అయితే వేసేసాను అనమాట. వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వావ్, చూడండి కర్రీ చూస్తుంటేనే అసలు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. మనం మసాలాలు అన్నీ వేసుకున్నాం కాబట్టి స్మెల్ అయితే అద్దరిపోతుందండి. వాసన అయితే మస్తు వస్తుందన్నమాట. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అసలు స్మెల్ అయితే సూపర్ వస్తుంది కర్రీ కలుపుతుంటేనే. చూడండి, వావ్, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకైతే. మనం మటన్ చికెన్ ఏం అవసరం ఉండదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒక రెండు నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒక రెండు నిమిషాల తర్వాత మనకి ఆయిల్ అంతా పైకి తేలి చక్కగా ఉడికింది చూసారా మష్రూమ్ కర్రీ అయితే. వావ్, చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అసలుకి, ఎప్పుడెప్పుడు తిందామని చెప్పేసి. ఫైనల్గా అయితే దీంట్లో ఇప్పుడు గరం మసాలా వేసుకుంటున్నానండి. ఒక స్పూను గరం మసాలా వేసుకొని కొత్తిమీర కానీ కసూరి మేతి ఇలా క్రష్ చేసి వేసుకోవాలండి. నేనైతే కసూరి మేతి వేసుకుంటున్నాను, ఇష్టం ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అనమాట. కసూరి మేతి వేసుకోవటం వల్ల మనకి రెస్టారెంట్ స్టైల్లో మష్రూమ్ కర్రీ అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా సూపర్గా ఉండే మష్రూమ్ కర్రీ అయితే ఈరోజు చేసి చూపించాను.
మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకున్నాం కదా. ఒక రెండు నిమిషాలు, రెండే రెండు నిమిషాలు అలా ఉంచేసి గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకైతే పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.